కేంద్రం ఇచ్చే చట్టంలో ఉన్న ఆలోచనలు కూడా తీసుకోకుండా ఈ భూములను కొట్టేద్దామనే దోపిడీ కార్యక్రమంలో భాగంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి నువ్వు చేసిన ఈ దుర్మార్గాల వల్ల దేశ విదేశాల్లో పక్క రాష్ట్రాల్లో ఉన్న ప్రతి తెలుగువాడు కూడా కాయ కష్టంతో తాత ముత్తాతలు వచ్చిన ఆస్తులన్నీ కూడా మీరు కొట్టేస్తున్నారని వాళ్ళు లక్షల రూపాయలు ట్రైన్ టికెట్లు, ఫ్లైట్ టికెట్లు దేశ విదేశాల నుంచి వచ్చి ఈ భూమి యొక్క గొప్పతనం ఏంటో చెప్పి నిన్ను 11 సీట్లు పరిమితం చేశారయ్యా ప్రజలందరూ కలిపి. ఇవాళ నువ్వు ఇవాళ ఇవన్నీ నీ యాక్ట్ ఇదిగో, నువ్వు తీసుకొచ్చిన act 21 September 22, 2022 21 September land titling act. ఇది నీ క్రెడిట్, ఇది నీ క్రెడిట్. ఇది నువ్వు చేసిన కేంద్ర ప్రభుత్వాన్ని కూడా లెక్క పెట్టకుండా, ఇదిగో వాళ్ళ సలహాలు కూడా తీసుకోకుండా, వాళ్ళు చెప్పింది కూడా లెక్క పెట్టకుండా నీ ఇష్టారాజ్యంగా వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ మార్చేసి ఇవాళ నువ్వు క్రెడిట్ అంటావా? ఇదా నీ క్రెడిట్? ఇవాళ నువ్వు మాట్లాడబట్టి మళ్ళీ అందరూ కూడా రైతులందరూ ఉలిక్కి పడుతున్నారు. నువ్వు చేసిన పాపామలు నీకు తెలియాలంటే చందర్లపాడు నియోజకవర్గంలో, చందర్లపాడు మండలంలో, నందిగాం నియోజకవర్గంలో వెలద కొత్తపాలెం డిజాస్టర్. నువ్వు చేసిన పాపాలు వెళ్ళి అడుగు అక్కడ. నందిగాం నియోజకవర్గం, వీర్లపాడు మండలం, పెద్దాపురం గ్రామం డిజాస్టర్. నెత్తినోరు కొట్టుకుంటున్నారు అక్కడ రైతులు, ప్రజలు మీరు చేసిన పాపాలకి. ఇవాళ కొన్ని కొన్ని గ్రామాలే చెప్తున్నా, కొన్ని సమస్యలే చెప్తున్నా. ఇవాళ నువ్వు ఈ వాస్తవాలు మాట్లాడేకంటే మొత్తం జైలుకి కూడా పంపిస్తా అంట మనం అడిగితే. ఎవడన్నా వచ్చి నీ పొలం మీద కంప్లైంట్ పెడితే అది నీకు తెలియకపోతే 2 ఏళ్ల తర్వాత ఆ పొలాన్ని